Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. ప్లేస్మెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గౌరవంగా ఆయన్ను ఆహ్వానించిన కళాశాల కరెస్పాండెంట్ మరియు అకాడమిక్ అడ్వైజర్ సిబ్బంది. మరిన్ని వివరాలు. బుధవారం పలమనేరు నియోజకవర్గంలోని గంగవరం మండలంలో గల మదర్ థెరిస్సా విద్యా సంస్థల్లో విద్యార్థిని విద్యార్థులకు జరిగిన ప్లేస్మెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి హాజరయ్యారు. ఆయనను కళాశాల కరెస్పాండెంట్ రవీంద్రబాబు, కళాశాల chairman Sunil Kumar, academic adviser Rajendra రెడ్డిలతో పాటు పలువురు కలిసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డిని కళాశాల సిబ్బంది మరియు కళాశాల అధ్యాపకుల బృందం, విద్యార్థులు, విద్యార్థినులు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో పాటు సింగిల్ విండో విధానంలో పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీలు, విధి విధానాలపై ఆయన క్షుణ్ణంగా తెలియజేశారు. భవిష్యత్తులో పలమనేరు ప్రాంతంలో విరివిగా పరిశ్రమలు వచ్చేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయని, విద్యార్థులు తమ నైపుణ్యతలను పెంపొందించుకుని వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవాలన్నారు. అదేవిధంగా ఈ ప్రాంతానికి మంచి పేరు తెచ్చుకునేలా, మంచి పేరు తీసుకొచ్చేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పలువురు పాల్గొన్నారు.
అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నారు.
చైర్మన్ గారు సునీల్ గారు, పెద్దలు, ముఖ్యంగా అందరికీ కూడా అంటే రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇంకా విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఉండేటువంటి డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు, కళాశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపాల్స్, నాతోటి వచ్చినటువంటి నా సహచరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నా శుభాకాంక్షలు. ఈరోజు మదర్ తెరిసా ఇన్స్టిట్యూషన్స్లో ప్లేస్మెంట్ కార్యక్రమం మనం మొదలు పెట్టబోతున్నాం. అంటే ఎందుకంటే రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో నేను మొట్టమొదటగా ఇదే కాలేజీలో ప్లేస్మెంట్ మొదలు పెట్టామనుకుంటున్నా. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిట్ నైన్లో అప్పటి నుంచి కూడా చాలా ఇన్స్టిట్యూషన్స్, చాలా ఇన్వెస్టర్స్ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. అయితే ఈరోజు దాదాపు ఒక రిప్యూటెడ్ కంపెనీస్ అన్నీ కూడా ఇరవై ఐదు కంపెనీలకు సంబంధించినటువంటి హెచ్ఆర్స్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఈరోజు ఇక్కడ ప్లేస్మెంట్ తీసుకోవడానికి రావడం అనేది నిజంగా కూడా ఇన్స్టిట్యూషన్ కూడా అదొక గౌరవం. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్ లో మంచి పేరుండి ఆ ఇన్స్టిట్యూషన్ కు మంచి రిజల్ట్స్ వస్తే ఆ ఇన్స్టిట్యూషన్ నుంచినే కూడా ఎక్కువగా కూడా ప్లేస్మెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఆ ఇన్స్టిట్యూషన్కే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు ఎవరైతే పెడతారో వాళ్ళు అక్కడి నుంచి ప్లేస్మెంట్లు తీసుకోవడానికి కూడా అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. దానికి సంబంధించి ఆ కృషి ముఖ్యంగా కాలేజ్ మేనేజ్మెంట్ కే దక్కుతుంది, ఇక్కడ విద్యాబుద్ధులు నేర్పించేటువంటి ప్రిన్సిపాల్స్ కానీ ఆ స్టాఫ్ కే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరు కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. గతంలో ఎన్నికలకు మునిపే ఒకసారి వచ్చి మీ అందరితో కూడా కలిసా నేను కానీ ఆ రోజు ఎంపీ క్యాండిడేట్ కానీ. ఆ రోజు కూడా నేను ఒక మాట చెప్పాను మీకు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ ఐదు నెలల్లో రాష్ట్రంలో మీరందరూ కూడా చూస్తూ ఉంటారు, ఈరోజు మీడియా ద్వారా చూస్తున్నారు, రకరకాలుగా కూడా మీరందరూ గమనిస్తూ ఉంటారు. ఆయన వచ్చిన రోజు నుంచి ఈ రోజు దాకా కూడా గతంలో ఇన్వెస్టర్స్ కానీ ఇండస్ట్రీస్ ఇక్కడ ఎవరైనా పెట్టాలంటే ఎంత భయపడుతున్నారో దాన్ని అధిగమించి ఈరోజు దాదాపు లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ మేము ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తాం, మేము వస్తామని చెప్పే ప్రయత్నం జరిగిందంటే, అదేవిధంగా ఈరోజు మనకు IT మినిస్టర్గా లోకేష్ బాబు ఎవరైతే ఉన్నారో అయిన తర్వాత దాదాపు ఇరవై రోజుల పాటు అమెరికాలో రకరకాలైనటువంటి ప్రపంచంలో అన్ని చోట్ల కూడా అక్కడ ఇన్వెస్టర్స్ కు ఒక నమ్మకాన్ని కలిగించేటువంటి కార్యక్రమం ఈ ఐదు నెలల్లో చేశారు. దాని ఫలితమే రాబోయే సంవత్సరంలో ఎక్కువ ఆంధ్ర రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకు ఈ విషయాలు చెప్పాల్సి వస్తుందంటే, ఈ రాష్ట్రానికి అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి, వనరులు ఉన్నాయి. వాటిని సక్రమంగా ఉపయోగించుకోవడం అనేది ఈ రాష్ట్రంలో ఎవరైతే పాలకులు ఉంటారో వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది. నేను మిగతా ప్రభుత్వాలను కానీ ఎవరిని కానీ రాజకీయాలు మాట్లాడదలుచుకోలే. అయితే గతంలో నేను కూడా పరిశ్రమ శాఖ మంత్రిగా పనిచేశా, రాజకీయంగా చిన్నప్పటి నుంచి కూడా నాకు అనుభవం ఉంది కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి నష్టం ఈ యొక్క స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా ఇంత నష్టం జరగల. ఆ నష్టం అనేది పూర్తిగా ఈరోజు ఏదో మాలాంటి వాళ్ళకి కాదు, కానీ ముఖ్యంగా ఎదగాల్సినటువంటి మీలాంటి విద్యార్థులకు, మీలాంటి యూత్కి ఆ నష్టం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మనం మన పలమనేరు పరిసర ప్రాంతాల్లో కూడా చాలా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చాం. ఈరోజు మీరు అందరూ ఉన్నారు, అందరూ ఉద్యోగ అవకాశాలు లేకపోయినా కొంతమంది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. ఈరోజు ఎంఎస్ఎంఈలకు సంబంధించినటువంటి గతంలోనే మనకు గండ్రాజుపల్లిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ తీసుకొచ్చాం. ఇంకా దాంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ కర్ణాటక నుంచి కూడా కొంతమంది ఇక్కడికి రావాలా, ఇక్కడ పెట్టాలని చూస్తున్నారు. అదేవిధంగా పలమనేరు ఆనుకొనే మనం ఒక ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి ఆటో నగర్ కూడా తీసుకొచ్చారు, దాంట్లో కూడా సైట్లు ఉన్నాయి. ఈరోజు వాటిల్లో ఎవరైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఈరోజు చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలు కూడా మీరు సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ పరంగా మీకు కావాల్సినటువంటి అను అనుమతులన్నీ కూడా సింగిల్ విండో సిస్టమ్ కింద డైరెక్ట్ గా మీరు అప్లై చేస్తేనే మీకు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు దానికి కావాల్సినటువంటి మీకు ఆ లోనింగ్ కానీ రకరకాల మీకు ఏ రకమైనటువంటి ప్రోత్సాహకాలు ఈరోజు ప్రభుత్వం నుంచి రావాలనో అవన్నీ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ఈరోజు ఎవరైతే మనకి ప్లేస్మెంట్లు ఉన్నాయో దీనికి సంబంధించి మనకు ఒక స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కూడా ముఖ్యంగా దానిపైన మనం ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోకపోతే వచ్చిన వాళ్ళు ఏ రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఏ రకమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తాయో వాళ్ళ కావాల్సినటువంటి స్కిల్స్ ఏమున్నాయో అవి మనము డెవలప్ చేసుకోగలిగితే మీ ప్లేస్మెంట్లకు సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బంది ఉండేటువంటి అవకాశం లేదు. దానిపైన నా గతం నుంచి కూడా దృష్టి ఉంది. గడిచిన నేను అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ఒక స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ కోసం ప్రయత్నం చేశారు. ఐదు ఐదు సంవత్సరాలు మరుగున పడ్డది. మొన్న ఎన్నికలకు ముందు ఒక ఆరు నెలల ముందు అది లైమ్ లైట్లోకి వచ్చి దాదాపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రెండు వందల కోట్ల రూపాయలతో ఆ స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ శాంక్షన్ అయితే నేను ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదట, చాలా మంది ముఖ్యమంత్రితో డైరెక్ట్ గా పోయి నేను ఆ రోజు మాట్లాడుతూ ఉండేది వేరే విషయం కాదు, ఆ స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ నాకు పలమనేరుకు కావాలా, ఎందుకంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో దాన్ని ఇక్కడికి మనం నేను తీసుకొస్తే అది ఇంకొక చోటకి తీసుకుపోయారు. ఆ ఊరు అవసరం లేదు కానీ ఆ ఊరు పేరు నేను చెప్పదలుచుకోలే, బట్ ఆ రోజు తీసుకెళ్లారు, అది నేను తెచ్చింది నాకు ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ నా అప్లికేషన్ అదే అయితే దురదృష్టం అది ఆయన కూడా నాకు చేయలేకపోయారు. నేను అడిగాను మొన్న కారులో వచ్చినప్పుడు కూడా, అన్న నేను ఒకటే ఒక కార్యక్రమం అడిగా, నాకు ఆ స్కిల్ డెవలప్మెంట్ నా ప్రాంతానికి ఈ ఏరియాకి తీసుకొస్తే మూడు రాష్ట్రాలకు మధ్యలో ఉంటుంది, అటు కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మూడు పలమనేరుకు సెంటర్లో ఉంటుంది. మిగతా రాష్ట్రాలకు పక్కన అటు చెన్నైకి వెళ్ళడానికి కానీ ఇటు కర్ణాటకలో బెంగళూరుకు వెళ్ళడానికి కానీ అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కు ఎక్కడైతే ఎక్కువ ఆ ప్రాంతంలో ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో దానికి కావాల్సినటువంటి స్కిల్స్ ఇక్కడి నుంచి నేను డెవలప్ చేసుకోకపోతే లోకల్ గా నాకు ఉపయోగపడుతుంది, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాలకు కూడా ఉపయోగపడుతుందని ఆయన చెప్తే, కాదమ్మా అది పెద్ద ఇన్స్టిట్యూషన్ నేను అమరావతిలోనే దాన్ని ప్రపోజ్ చేయాలనుకున్నానంటే దురదృష్టం, అది నా చేయి జారిందని అనుకున్నా. అయితే ఎక్కడైనా ఆంధ్ర రాష్ట్రంకే అది వచ్చిందని నేను సంతోషపడేటువంటి పరిస్థితి జరిగిందని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. గా స్కిల్ డెవలప్మెంట్ పైన మనం ఫోకస్ పెట్టగలిగితే, ఎక్కువ స్కిల్స్ మీలో నుంచి డెవలప్ చేసుకోగలిగితే, నేరుగా మీ దగ్గరికే ఎవరికైతే మీకు అవకాశాలు ఇవ్వాలనుకుంటారో వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీరు అడిగినటువంటి డిమాండ్ ను వాళ్ళు ఫుల్ఫిల్ చేసి తీసుకోపోయే అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతోనే దాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. గతంలో రాయలసీమ ప్రాంతంలో చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి. మళ్ళీ కూడా ఇప్పుడు టెస్లా కూడా ఈ ప్రాంతానికి వచ్చేటువంటి అవకాశం త్వరలోనే కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఈ ప్రాంతానికి రాబోతా ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ పైన కూడా మేనేజ్మెంట్ ను ఫోకస్ చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా వాళ్ళని కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు మీరు ఎక్కడున్నా ఇక్కడ చదివారు, ఈ ఇన్స్టిట్యూషన్ లో ఈ ప్రాంతం నుంచి పోతున్నారు. మీరు ఎక్కడ ఉండినా ఈ ప్రాంతానికి మీ తల్లిదండ్రులకు మీ ఊర్లకు మీరు ఎంత ఎత్తు ఎదిగినా అక్కడ సొంత ప్రాంతంలో కొంత మీరు దానికి డెవలప్ చేయడానికి మీరు అవకాశం తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీ అందరికీ కూడా మంచి ప్లేస్మెంట్స్ వచ్చి బాగా ముందుకు ఎదిగి పైకి ఎదగాల, మంచి పేరు తీసుకురావాలని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఎందుకంటే ఈ ప్రాంతంలో మనకు కనెక్టివిటీ పెరుగుతా ఉంది. మనకు ఎక్స్ప్రెస్ వే మన ప్రాంతం నుంచి పోతా ఉంది. ఇప్పుడు మనకు ఉండేటువంటి కుప్పానికి వెళ్ళేటువంటి రోడ్డు కూడా ఫోర్ లైన్ త్వరలోనే డిపిఆర్ కూడా అయిపోయినాయి, అవి కూడా ఫోర్ లైన్ కాబోతా ఉంది. మదనపల్లి కుప్పంది కూడా ఫోర్ లైన్ కాబోతా ఉంది. ఆల్రెడీ చెన్నై బెంగళూరు పాత రోడ్డు ఒకటి ఉంది కాబట్టి ఈ కనెక్టివిటీ పెరిగిన దానివల్ల ఈ ప్రాంతంలో మనకు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫోకస్ మొత్తం ఎక్కువ కూడా దీనిపైన పెట్టండి. ముఖ్యంగా టూరిజానికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పాలసీ కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే మీకు అందరూ కూడా ఆన్లైన్ లో ఇప్పుడు ఇండస్ట్రియల్ పాలసీస్ కానీ టూరిజం పాలసీస్ కానీ అన్ని కూడా ఓపెన్ గానే పెడతారు కాబట్టి ఆ పాలసీలు కూడా ఒకసారి మీరు స్టడీ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. దాని ప్రకారం మీరు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ముఖ్యంగా Vizag Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor రెండింటికి మధ్యలో మనం ఉన్నాం పలమనేరు ప్రాంతంలో. ఇది మంచి ప్లేసు. దీన్ని మీరు పూర్తిగా కూడా వాడుకోగలిగితే అటు బెంగళూరు హైదరాబాద్ అంటే మొత్తం రింగ్ తీసుకురాబోతా ఉన్నారు. వైజాగ్ నుంచి చెన్నై, చెన్నై బెంగళూరు, బెంగళూరు టు హైదరాబాద్ అంటే మూడు కారిడార్లు ఈ ప్రాంతానికి వస్తున్నాయి. కాబట్టి ఆ మధ్యలోనే ఇండస్ట్రియల్ మొత్తం కూడా డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అది ఎక్కువ కూడా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఫ్యూచర్ ఇండస్ట్రియలిస్టులు కావాలన్నా, ఎవరైనా ఎంటర్ప్రీనర్స్ కావాలన్నా కూడా ఖచ్చితంగా మీరు ఆ ఉపయోగం దాన్ని వాడుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Yeah.